వాంటి ఫీలింగ్ తెచ్చుకోమాకరా. అయిపోయింది, వాంటింగ్ అయిపోయింది. ఐదా? ఒకసారి ఐదు. ఐదుగా అయిపోయింది బండి.
చా లోనకి వెళ్తారు.
మూడు తిని తొమ్మిది. ఓ డ్రాప్ అయిపోయింది. 9, 12. వాము.
అమ్ము బాబాయ్.
12.
బాగా తింటున్నాడు అయితే.
నెక్స్ట్ నువ్వే.
ఏంటో తెలుసా? గుంటూరు ఎండుమిర్చి అండి. ఓకే, మామూలుగా ఉండదు. సో ఫస్ట్ టైం వ్లాగ్లో అంటే ఏమరి ఎవరైనా తీసుంటే నాకు ఫార్వర్డ్ చేసి పెట్టండి. ఆ మిర్చి వ్లాగ్ చేశారు కానీ ఆ ఎండుమిర్చితో ఎవరో వ్లాగ్ చేయలేదు. సో పర్ఫెక్ట్గా మొత్తం కూడా కొరికి చూపిస్తారు మన వాళ్ళు. వాళ్ళ టాలెంట్ అనుకోండి, వాళ్ళు ఆ అహంకారం దింపేస్తాం అనుకోండి, ఏమన్నా అనుకోండి, కాకపోతే మొత్తం అయితే తింటారు ఇది. సో ఇది అయితే నేను సరదా కూడా నేనైతే ట్రై చేయను. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తాం అనుకుంటున్నారంటే 19 కాదు, సో స్పోర్టివ్గా తీసుకుంటా మినిమం 5 తింటారని వీళ్ళందరూ అంటున్నారు. సో బాగా చేసిన వాళ్ళకి పెర్ఫార్మెన్స్లో ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ అనేది ఇస్తాను. ఇప్పుడు సరదాగా వీళ్ళు మిర్చి తింటారా లేదా అనేది మీరు నేను అందరం కూడా వీక్షించొద్దాం వీళ్ళందరినీ. చాలా వరకు నాకు తెలిసినంత వరకు మిర్చి తిన్నోళ్ళు ఉన్నారు, లేకపోతే ఇంకా వేరే వేరే రకాలు తర్వాత అదే ఇంకా 4-5 రకాలు తిన్న కారం తిన్నోళ్ళు కూడా ఉన్నారు. కానీ సో ఇది మాత్రం ఫస్ట్ టైం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం కాకపోయినా మన వీడియోలో ఫస్ట్ టైమే కాబట్టి సో మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఈ వీడియోని కొంచెం కొంచెం ఇది అవటానికి ట్రై చేయండి. Please subscribe to lihka Maya channel అండి.
సో ఈరోజు మిర్చి challenge, please subscribe lihka Maya channel.
మిర్చి మిర్చి.
రెండు.
So this is
మూడు.
గట్టిగా గట్టిగా.
నాలుగు. ఐదు.
so ఇంకా నా వల్ల కాదు,
ఆరు. ఐదు.
Like, share and subscribe lihka Maya channel. Please watching.
Second కంటే.
ఫైనల్గా అశోక్ అయితే 5 తిన్నాడు. సో చాలా ఛాలెంజింగ్గానే ఉన్నాయి ఇవన్నీ కూడా. సరే అయితే 5 నెక్స్ట్ కాంపిటీషన్స్లో మరి వీళ్ళు ఎంతమంది ఏం తింటారో ఒకసారి ట్రై చేద్దాం. తర్వాత మన అంజయ్య వస్తున్నాడు, ట్రై చేద్దాం చూడండి.
అంజీ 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 లెక్క పెట్టండి, కౌంట్ చేయండి.
వీడియోలో చూపించు.
మూడు. ఒకసారి మూడు.
3.
మూడు. ఆరు. మూడు మూడు తిన్నాడు. తొమ్మిది. మూడు తింటే తొమ్మిది. ఓ డ్రాప్ అయిపోయింది.
9,
తొమ్మిది.
12,
12. వాము.
అమ్మ బాబాయ్,
12.
బాగా తిన్నాడు అయితే. హలో
నెక్స్ట్ నువ్వే. 12.
15 కంప్లీట్ చేసి.
12, ఇంకా మూడు అయితే 15.
బాగుంటుంది, బాగుంటుంది,
నిన్న టార్గెట్ అయిపోద్ది.
బాగుంటుంది. 16. బాగా తిన్నాడు.
15.
16.
16 నాలుగా?
3.
ఎక్కడ
చెప్పు, ఇది 200 ఎలా ఉంది?
Save.
Share, like, share, subscribe.
దా దా ఇట్రా.
కక్కి
నీలా నీలా అయ్యో వాడి దగ్గర ఉన్నాయి, వాడి దగ్గర ఉన్నాయి, వాడి దగ్గర ఉన్నాయి. ఏయ్, రే వాటర్ బాటిల్ ఏమంటారు వాడికి? రే ఓ
అక్కడ దాకా వెళ్ళాలా?
ఎర్ర ఎన్ని తిన్నా?
అంటే ఎలా ఉంది?
16.
16 మెదగాలు తిన్నా, ఎలా ఉంది?
ఎవరో ఛాలెంజ్ చేయమకండి బాబు.
చాలే వీడియో చెప్పి.
ఏ నా ఉంచి
అంజయ్య ఓకేనా? యాక్చువల్లీ అంజయ్య అయితే నిజంగా ఎరగదీస్తాడు అనాలి. అంటే వేరే కాదు, 19 కాదు, ఇది నేను ఖచ్చితంగా చెయ్యాలన్నట్టు చేశాడు. అసలు 15 తర్వాత 12 తినటం, తర్వాత మేము ఇంకా 3 తినే 15 అయిపోద్ది కదా అని ఏదో మాట్లాడినందుకైనా, మా కోసం అయినా సరే వీడియో కోసం అయినా సరే అది నిజంగా తిని చూపిస్తున్నాడు. ఏదేదో ఏదో డిస్ప్లే చేసి మీకు సరదాగా ఏదో చూపించింది కాదు. సో ఇప్పుడు నెక్స్ట్ మన జోసెఫ్ వస్తాడు, ట్రై చేస్తాడు. ఎంతవరకు ట్రై చేయాలో అంతవరకు ట్రై చేస్తారు. బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం, చూద్దాం.
ఐదా? ఒకసారి 5. 5గా అయిపోయింది బండి.
చా లోనకెళ్తారు.
ఏంటి ఎలాగో చెప్పండి ఒకసారి.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏంటి?
జోసెఫ్ సార్,
ఏమైంది? ఏమైంది?
మాటలు రావట్లేదు నోటి నుంచి అయితే అందుకే నేను నీళ్ళు తీసుకున్నా తొందరగా.
రే నేను ఛాలెంజ్ అయితే ఎలాగుంది?
ఛాలెంజ్ అయితే బాగుంది. ఈసారి మీరు ఎవరో ట్రై చేయకుండా మేము ఏదో ఫన్నీ కోసం ట్రై చేసాం అంతే, వీడియో కోసం. కల్లా ఉంటే ఆనంద భాష బాగా వస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. గుర్తుండగా మన ఛానల్ lihka Maya channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెలవు.
కాదు కాదు కాదు.
చెప్పు.
అదే వస్తుంది మనకి.
మామ కలర్ నీట్గా తింటూ 5కి అవుట్ అయిపోయింది.
నిన్న అయితే పచ్చిమిరకాయలు బాగున్నా, ఈరోజు మండక మిరపకాయలు బాగా మండిపోతున్నాయి.
ఏమైంది? ఏదో మండుతున్నట్టుంది.
మీ అనుభూతి ఎలాగుంది అంజీ గారు? ఒకసారి మాకు ఇంటర్వ్యూ ఇచ్చేయండి.
అయ్యా అమ్మా. సో హాయ్ గాయ్స్, సో మేము ఈ ఛాలెంజ్ చూసాం కానీ మా వాళ్ళు కావట్లేదు.
బాబోయ్.
సో మీరు కూడా ఇంట్లో ఎక్కడ ట్రై చేయకండి. సో ఫన్నీగా బాగానే కానీ బాగా మండిపోతుంది, చెప్పకూడదు కానీ. సో ఇటు మా వాడు చూడండి పడిపోయాడు. 16 తిన్నాడు, ఈడు నేను 5 తిన్నాను, 5 తిన్నాను. సో మా వాడు కూడా 5 తిన్నాడు కానీ ఇద్దరు అవుట్ అయిపోయాం. సో ఇప్పుడు 16 తిన్నాడు, చాలా గ్రేట్. బట్ మీరు అక్కడ ట్రై చేయకండి, ఇలాగా ట్రై చేస్తే మరి మీకు కూడా చెప్పలేము, బాగా బాగా మండిపోతుంది. So please like and share, subscribe like my channel Sri but watching. Okay guys.
చాలా ట్రై చేశాడు పాపం, మూడేసి మూడేసి తిని.
ఏడమాక ఇంట్లో బాధలు ఎలాగ ఉంటాయి ఎడమాకు.
కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తుంది.
అవునా, ఎవరు కొట్టింది?
లవర్ కొట్టినా ఉంటుందా?
ఏ నాకేం నచ్చొస్తా వాళ్ళు ఏమన్నా?
సో ఫైనల్గా మిర్చి ఛాలెంజ్ అయితే ఇలా ఎండ్ అయింది. సో చాలా చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. So please subscribe to lihka Maya channel అండి. Thank you.
First మేమైతే ఎండు మిరకాయలు తిన్నందుకు చాలా బాగా ఆనంద భాషలు బాగా బాగా వస్తున్నాయి. ఇప్పుడే వాంతింగ్ చేసుకున్నాం. దయచేసి మీరు ఎప్పుడే తినబాకండి ఇలాంటి కాయలు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.